హత్యకు గురైన ఆనంద్ అనే నేను దాని అబ్బాయికి నేను పిన్ని వరుస అవుతాను సార్. మా అబ్బాయిని అభినయ అభినయ అనే అమ్మాయి చాలా సంవత్సరాల నుంచి లవ్ చేస్తుంది సార్. లవ్ చేస్తూ ఉంది. అది ఇంట్లో వాళ్ళకి తెలిసి మ్యారేజ్ చేసినారు అమ్మాయికి. అమ్మాయి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్తో కూడా డైవర్స్ తీసుకుంది. నాకు ఆనంద్ అబ్బాయినే రిలేషన్లో ఉన్నాడు, ఆ అబ్బాయే కావాలని డైవర్స్ తీసుకుంది సార్. తీసుకొని తర్వాత కూడా మా అబ్బాయికి మేము చెప్పుకున్నాం సార్, వదిలేయి అని చెప్పినాము, వదిలేస్తున్నాడు. మళ్ళీ ఆ అమ్మాయి పదే పదే కాల్ చేస్తూ ఫోన్ మాట్లాడుతూ టార్చర్ చేసింది. నన్ను నీ పెళ్లి చేసుకోవాలి నువ్వు, నేను నీ దగ్గర బతకాలనుకున్నాను అని ఇట్లా టార్చర్ చేసి ఇంటి దగ్గరకు కూడా వచ్చేస్తారు ఆ పాప. అట్లా అట్లే కంటిన్యూ అయింది సార్. అక్కడికి మా అబ్బాయిని మేము ఊరు వదిలిపించి బెంగళూరు పంపించినాం జాబ్ చేయడానికి. బెంగళూరు పోయిన తర్వాత కూడా మా మా అక్క మా బావని వాళ్ళు ఏం చేసినారంటే, అభినయ్ అనే అమ్మాయి వాళ్ళ రిలేటివ్స్ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ పేరెంట్స్ని, ఆనంద్ వాళ్ళ పేరెంట్స్ని కట్టేసి తాళ్లతోనూ చైన్లతోనూ చెప్పులతోనూ కొట్టినారు సార్. అయినా అక్కడికి బెంగళూరుకు పోయిన అబ్బాయిని ఈ అభినయ అనే అమ్మాయి ఫోన్ చేసి, నేను మందు తాగుతాను, నేను చనిపోతాను, నాకు సెకండ్ మ్యారేజ్ చేస్తున్నారు, నా మా ఇంట్లో మా పేరెంట్స్తో మాట్లాడని చెప్పి బలవంతంగా పిలిపించింది సార్ పిల్లోన్ని. పిలిపించి ఇక్కడ కళ్యాణదుర్గంలో మందు తాపిచ్చి చంపేశారు సార్ పిల్లోన్ని. మా పిల్లోడు మాకు కావాలి సార్, మాకు న్యాయం కావాలా. ఏ విధంగా అయితే ఈ హత్యకు గురైన ఆనంద్కి ఏ విధంగా అయితే మీ ప్రభుత్వ మీ మీ సహకారం వల్ల ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటున్నారో ఆ విధంగా న్యాయం కావాలి సార్ మాకు. అసలు మా పిల్లోడు మాకు వెనక్కి వచ్చే పరిస్థితుల్లో లేడు సార్. మాకు మా పిల్లోడు పోయిన బాధ మాకు చాలా ఎక్కువగా ఉంది. చంపేశారు సార్ మా పిల్లోడిని, మాకు న్యాయం చేయాలి సార్. కేసు కూడా పెట్టినాం సార్, కేసు పెట్టినా కూడా పోలీసులు ఏ మాత్రం రెస్పాండ్ కాలేదు. మాలాంటి వాళ్ళు కనపడరు అసలు పోలీసులకి, అధికారానికి మేము కనపడమా? మా పిల్లోడు చనిపోయి పది రోజులు అవుతుంది సార్. పది రోజులైనా కూడా ఏ అధికారం కానీ అసలు ఎవరు రెస్పాండ్ కాలేదు సార్. మాలాంటి పేదవాళ్ళకి ఏం జరుగుతుందో కనపడదా వాళ్ళకి?
మీద కౌంటర్ వేయాలని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. మాకైతే ఇప్పటికీ వ్యవస్థల మీద నమ్మకం ఉంది, కోర్టుల మీద అపారమైన నమ్మకం ఉంది. ఎస్పీ గారు, కలెక్టర్ గారు అనేది వ్యక్తులు కాదు, అవి ఒక వ్యవస్థలు. పేదల పక్షాన్ని నిలబడండి. మీ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మాటలు సరిగ్గా వినపడకపోవచ్చేమో, మేము గట్టిగా మైకుల ముందుండి పత్రికల ముందుండి మాట్లాడుతున్నాము. మీరు ఈ వాయిస్ అంతా తీసుకుపోవాలని తెలియజేస్తున్నాను. నేను మీరు అడగాల్సిన ప్రశ్నలు ఏమన్నా ఉంటే కూడా నేను ఇంకా సేపు ఉండి మీకు చెప్తాను, లేదా వాళ్ళైనా చెప్తారు.
ఇప్పుడు దీని వెనుక టీడీపీ నాయకులు.
మరణ
వాళ్ళకి నేను చెప్పాను కదా, ఒక్కసారి జరిగితే పొరపాటు. ఇప్పుడు తలారి శ్రావణో లేకపోతే గొల్ల మమతనో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఒకసారి జరిగితే పొరపాటు, రెండోసారి జరిగితే పొగురది, ఏం చేసుకుంటారులే అనే ధైర్యం, మూడోసారి జరిగితే అహంకారం. అది ఎవడు ఇంకేం చేయలేడు, ఏ పత్రికలో రాదు, ఏ వాయిస్ ఏ ఛానల్లో రాదు, ఏ ప్రతిపక్షం వాడు మాట్లాడలేడు అనే ధైర్యం అంతే. వీళ్ళందరూ కలిసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు? ఏదో రోజు వస్తుంది కదా ఆ రోజు. లేకపోతే ఇంక ఎవరు ఏ కారణం చే ఏ కారణం చేత వాళ్ళ మనిషిని చంపేసి ఒక పిల్లవాడిని బెంగళూరులో ఉండే పిల్లవాడిని తీసుకు మాధ్యమాల మాధ్యమాల ద్వారా పదే పదే చేయడం వల్ల అయింది. గోరంట్ల ఇష్యూ కానీ ధర్మవరంలో అమ్మాయిని చంపేస్తే ఇదే ఇదే చేశాం కదా, వాళ్ళకు కాంపెన్సేట్ చేశాము, డబ్బులు ఇప్పించినాం. స్నేహలత విషయం మనం మిగతా పట్టించుకోలేదు కాబట్టి పట్టించుకోలేదు. లేకపోతే ఇంకా ఇంకా ఎవరున్నారు వాళ్ళకి? ఇప్పుడు అమ్మాయి తలారి శ్రావణి విషయంలో క్లియర్గా చెప్తుంది కదా, ప్రభుత్వం మారితే నన్ను బతికనివ్వన్నారు అంటున్నారని చెప్తూ చెప్పింది కదా. మేము మళ్ళీ ఒకసారి వినండి, నేను పార్టీలో ఎందుకు తీసుకురావాలా, మీరే అడగండి. ఈ శాంతకుమార్ విషయంలో తీసుకురండి. మొన్న ఆర్డీటీ మీద పాదయాత్ర చేస్తుంటే తన బిడ్డను పోగొట్టుకున్నాడు, తన భార్యను పోగొట్టుకున్నాడు, మళ్ళీ జెండా ఎత్తుకుని వచ్చినాడు, రాజీకి పోయినాడు, వాళ్ళకి తట్టుకోలేక తనకుండే భూమి అంతా వాళ్ళకి రాసిచ్చినాడు గొల్లల పిల్లోడు. ఇప్పుడు ఈవెన్ ఏమైనా కానీ కూడా ఇష్యూల్లో బాధితులు ఎవరు ఉంటున్నారు అనేది మీరు చూడండి. మా నెంబర్ కూడా ఎక్కువ ఉంది, మేము ఊరుకున్నంత వరకే ఊరికే ఉంటాము. తర్వాత ఏం చేస్తారంటే ఇదే చేస్తాం, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాము, మీ ముందు నిలబడతాము. నిజా నిజాలు నిర్ధారణలు మీరు చేయండి. ఆడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఈ అమ్మాయి విషయంలో కూడా ఉన్నాయి. ఓ పురుగుల మందు డబ్బా అట్లా పెట్టుకొని మాట్లాడిన విషయం ఉంది. ఏదో వాళ్ళ మేజర్స్ వాళ్ళ బతుకు వాళ్ళ బతికనివ్వండి. వాడు ఏదో సరే వదులుకొని పోయినాడు, వాళ్ళ బతుకు వాళ్ళ మీద వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి కొట్టేసి కొట్టారు. మేమేమన్నా ఆ రోజు మాట్లాడామా? వాళ్ళు మా నా మీద ధైర్యంతో కూడా వచ్చినది లేదు, ఎందుకులే. మొన్న నేను వెళ్తే ఇంత ఘోరం జరుగుతుందని వచ్చారు. వచ్చిన తర్వాత నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈ జిల్లాలో కూడా ఇదే పార్లమెంట్ పరిధిలో ఉన్నారు కదా, ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇదే పార్లమెంట్ పరిధిలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నాడు, ఇద్దరు ఎమ్మెల్యేలు మాజీ మంత్రులుగా పనిచేసినారు. ఏం ధైర్యం చాలట్లేదా మీకు? చీము నెత్తురు ఉండాలా? నాలుగు రోజులు బతికినా ఎట్లా బతికినాం అనేది ఇంపార్టెంట్. ఇంతకంటే చెప్పాల్సింది లేదు. ఇప్పటికైనా కూడా మీరు చేస్తే నేను సంతోషపడతాను, లేదంటే నేనేం మీరు విగ్రహాలు పెడితే నేనేం కూలగొట్టను. విగ్రహాలకు డబ్బులు రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎంత డబ్బు అవుతుందో మీరు లెక్క పెట్టుకోండి. ఇసుక కాలువపల్లి నుంచి ఇసుక ఎంత తీసుకుపోతున్నారో బెంగళూరుకి ఎంత పోతుందో చూడండి. కంబదూరు మండలంలో ఏం జరుగుతుందో చూడండి. సెట్టూరు మండలంలో కొండకి ఏం జరుగుతుందో చూడండి. ఎంత డబ్బులు వస్తాయో మీరు చూడండి. ఏముంది, పడేస్తే ఏవైనా వస్తాయి, వాటి నుంచి తీసుకొని పడేస్తే. ఇంకా నేను హైకోర్టు పరిధిలో ఉంది కాబట్టి మాట్లాడకూడదు. ఇప్పుడు సున్నాలు చూస్తే ఎంత వస్తుందో మీకు తెలుసు.
అది కూడా ఇంత చిన్నగా వచ్చింది. అదేంటి ఇట్లా బ్రేకింగ్ న్యూస్ వచ్చేటి వేరేటివి ఏంటి, ఎక్కడ రాలేదు. అందుకైతే హైకోర్టు అందువల్ల చాలా ఇష్యూలు ఉన్నాయి. మేమైతే పోరాటాలు ఆపేది లేదు, మాట్లాడేది ఆపేది లేదు, నీకు చెప్తే భయపడేది లేదు. నువ్వు అనుకుంటున్నావు ఒక విగ్రహంని కనకదాస్ విగ్రహం పెడతాను తీసుకొస్తా, నువ్వు వాళ్ళు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా, ఇప్పుడన్నా జిల్లా నియోజకవర్గం వ్యాప్తంగానే ఉన్నాను, రెచ్చగొట్టినామంటే జిల్లా వ్యాప్తం రాష్ట్ర వ్యాప్తం అయిపోతుంది. రండి, ఇక్కడ మనకి విగ్రహం ఉంది, ఇక్కడ పెద్ద గుంచిగాడు ఉన్నాడు, ఆ టిప్పర్ల నిండా డబ్బులు ఉన్నాయి, గర్భశ్రీమంతుడు ఉన్నాడు. ఆ గర్భ శ్రీమంతుడు కాదు, ఆ గర్భ శ్రీమంతుడు అంటే వాళ్ళ తాతకు వాళ్ళ తాతకు వచ్చి ఈయనకు వస్తే ఆ గర్భం ఆ గర్భం నుంచి వస్తే అప్పుడు శ్రీమంతుడు. ఒకే కాలంలో ఒకడే సంపాదిస్తే వాడు గర్భ శ్రీమంతుడు. గర్భ శ్రీమంతుడు ఉన్నాడు, లెక్కలేదు. కావాలంటే ఈడ కూడా కూడా ప్యాలెస్ ఉంది, పోయి చూడండి. దానికి ఇవాళకి కూడా ఎవడో అనుమతులు ఇచ్చినాడో, ఆ కూడా వాడు ఇచ్చినాడో, మున్సిపాలిటీ వాడు ఇచ్చినాడో, ఎవడో పోయి చూడండి ఎట్లా కట్టినారు. అందువల్ల ఇవన్నీ ముఖ్యమైన అంశాలు. నేను వ్యక్తిగతంగా నథింగ్ పర్సనల్, ఓన్లీ ప్రొఫెషనల్, ప్రొఫెషనల్గా పనిచేయాలనుకున్నా చేస్తున్నాం. ప్రతిపక్షం కూడా లో కూడా పనిచేయాలి. రంగయ్య ఎంపీగా పనిచేసినాడు, పీడీగా పనిచేసినాడు, ప్రతిపక్షంలో కూడా పనిచేస్తున్నాడు.